Mangalagiri Sri Lakshmi Narasimhaswamy colony పార్కులో శుక్రవారం M T M C ఆధ్వర్యాన హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ పి శ్రీనివాసరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమం మన mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థలోని లక్ష్మీ నరసింహ కాలనీ పార్కులో ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ పిల్లలు అలాగే సిటిజన్స్ అందరూ కూడా పాల్గొన్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ముఖ్యంగా రెండు అంశాలు. మనం మన భారతదేశాన్ని ఎవరైతే సోల్జర్స్ మనం కాపాడుతున్నారో వాళ్ళందరికీ కూడా మన కృతజ్ఞతలు తెలియజేయడానికి, అలాగే ప్రతి ఇంటి పైన కూడా హర్ ఘర్ తిరంగా సంబంధించి మన జెండాను ఎగరేయడానికి కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభించుకుంటున్నాం. అలాగే ప్రతి ఇంటి దగ్గర కూడా స్వచ్ఛత స్వచ్ఛతా కార్యక్రమంలో భాగంగా కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా స్వచ్ఛంగా ఉండాలి. మీ మా నగరపాలక సంస్థ నుంచి ఎవరికైనా ఏదైనా మనకి అనేక వెహికల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మా మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, మా స్టాఫ్, శానిటరీ సెక్రటరీస్ అందరి సహాయ సహకారాలతో ప్రతి పట్టణంలో మన పట్టణంలో ప్రతి ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళి చెత్తను తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మనం ఈసారి స్వచ్ఛ సర్వేక్షణలో ఎక్కువ శాతం మనకి మార్కులు రావడానికి, అలాగే మీకున్న సమస్యలన్నింటినీ కూడా ఈ హర్ ఘర్ తిరంగా సందర్భంగా స్వచ్ఛత ప్రతి ఇంటిలో కూడా స్వచ్ఛతగా ఉండాలని ప్రభుత్వం వారు ఆదేశించిన దాని ప్రకారం మేము పనిచేస్తున్నాం.